నమస్తే, నేను అంకిత. మొన్నటి వరకు చూసుకుంటే lavanya raj tarun ఇష్యూ ఎక్కువగా వైరల్ అయింది. ఇప్పుడు చూసుకుంటే లేటెస్ట్గా lavanya అలాగే shekar basha గురించి ఎక్కువగా మనం న్యూస్ చూస్తున్నాము. అయితే shekar Bashaని చూస్తే ఏమో ఇక్కడ Lavanyaని shekar basha కొట్టారని తను వెళ్ళి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇచ్చింది. shekar basha ఏమో హఠాత్తుగా సడన్గా అందరినీ సర్ప్రైజ్ చేశాడనే అనుకోవాలి. హాస్పిటల్లో కనిపించి lavanya కొంతమంది మనుషులతో వచ్చి నన్ను కొట్టించింది అనేసి తను చెప్తున్నారు. అయితే అసలు ఎవరిని ఎవరు కొట్టారు నిజంగా? అయితే shekar basha లాయర్ వచ్చేసి ఇట్లా lavanya కొట్టించింది అని ఒక పిటిషన్తో అయితే ముందుకొచ్చారు. అసలు నిజంగా ఎవరిని ఎవరు కొట్టారు అన్న టాపిక్ పై డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే సినీ క్రిటిక్ Yagnamurthy సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi Ankita.
Sir, ఏంటి సార్ lavanya raj tarun topic చూసుకుంటే రోజుకొక ట్విస్ట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు raj tarun పక్కకి వెళ్ళి shekar basha వచ్చారు Lavanyaతో. అయితే మనమైతే మీడియాలో చూసాము lavanya చెప్పు విసరడం అనేది. మరి shekar basha చూస్తే సడన్గా హాస్పిటల్లో ప్రత్యక్షమయ్యి lavanya కొంతమంది మనుషులతో వచ్చి నన్ను కొట్టించింది అంటున్నారు. నిజంగా అసలు ఎవరిని ఎవరు కొట్టారు?
మీరు అన్నట్టు నిజంగా చూస్తే మొదటేమో raj tarun lavanya ఇష్యూగా మొదలైనటువంటి ఈ స్టోరీ ఇప్పుడు రకరకాల టర్న్లు తీసుకుంటూ ఇప్పుడు lavanya వర్సెస్ shekar basha లాగా తయారైపోయింది. దట్టు యాక్చువల్గా lavanya మేము మాకు పెళ్ళయింది raj tarun తోటి, పది సంవత్సరాల నుంచి మేము కలిసి ఉంటున్నాము. కాకపోతే గుళ్ళో పెళ్లి చేసుకున్నాం, దానికి ఆధారాలు లేవు అన్నట్లుగా ఆమె చెప్తూ వచ్చారు. మళ్ళీ నాకు నా raj tarun నాకు కావాలి, తిరగబడర స్వామి హీరోయిన్ ఎవరైతే ఉన్నారో మాల్వీ మల్హోత్రా, ఆమె మా ఇద్దరి మధ్యలోకి వచ్చి నా raj tarun నాకు దూరం చేసింది, raj tarun ఇప్పుడు తను తీసుకెళ్ళిపోయింది అని రకరకాల ఆరోపణలు ఆమె చేసుకుంటూ వచ్చారు.
అవును.
ఇదే విషయం పోలీసులకు కూడా ఆమె కంప్లైంట్ చేశారు. raj tarun వచ్చి దానికి ప్రతిగా ఒకప్పుడు నిజంగా కలిసి ఉన్నమాట నిజమే, కానీ ప్రస్తుతం నేను ఆమెకు దూరంగా ఉంటున్నాను, ఆమె ఒక డ్రగ్ అడిక్ట్, పైగా తను mastan sai అనే ఇంకొక అతనితో రిలేషన్షిప్లో ఉంది, అందుకని నేను దూరంగా ఉంటున్నాను అని తన వర్షన్ చెప్పటం. తర్వాత అతను సైలెంట్ అయిపోయి ఈమె రోజుకొక అప్డేట్ తోటి మన ముందుకు రావటం, మళ్ళీ ఇంకో రకరకాల కంప్లైంట్లు, ఆధారాలు అంటూ చాలా ఫోటోలు కానివ్వండి, వీడియోలు కానీ ఇవన్నీ కూడా తీసుకురావటం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం.
అవును.
దీనికి అసలు ఈ స్టోరీకి ముగింపు ఎప్పుడు అని అందరూ ఎదురు చూస్తూ ఉంటే ఇది ఒక నెవర్ ఎండింగ్ స్టోరీ టైప్లో నడుస్తూ ఉంది, ఒక ఒక సీరియల్ లాగా నడుస్తూ ఉంది.
ఎప్పుడు అవును.
raj tarun ఫ్రెండ్ అయినటువంటి rj shekar basha రావటం, సో అతను Lavanya మీద అనేక ఎలిగేషన్స్ ఎలిగేషన్స్ కాదు, ఆమె ఆమెకు సంబంధించినటువంటి నా దగ్గర చాలా ప్రూఫ్లు ఉన్నాయి ఆమె ఇప్పటి వరకు చేసిన వాటిల్లో. సో అందులో ప్రధానమైంది డ్రగ్స్కి సంబంధించింది. సో ఇందులో ఆమె ఒక కేవలం డ్రగ్స్ యూసేజ్ చేసే అమ్మాయి మాత్రమే కాదు, యూజ్ చేసే అమ్మాయి మాత్రమే కాదు, తను ఒక డ్రగ్ పెడ్లర్ కూడా.
అవును.
దీనికి సంబంధించి పోలీస్ కేసులు కూడా అయినాయి, దీని మీద నడుస్తూ ఉంది. అది నిరూపణ అయితే ఆమె జైలుకి వెళ్ళడం ఖాయం అని చెప్పేసి అతను చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యంలో సో గొడవ ఇటు టర్న్ అయిపోయింది.
అవును.
ఈ నేపథ్యంలో మళ్ళీ ఆమె లావణ్య ఇదంతా రాజ్ తరుణ్ వెనకుండి చేస్తున్నాడు, సో ఇప్పుడు దాకా నేను రాజ్ తరుణ్ కావాలని ఫైట్ చేశాను, ఇంకా నాకు వద్దు, నేను ఇంకా రాజ్ తరుణ్కి అగనెస్ట్గా ఫైట్ చేస్తాను, నాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది.
అవును.
ఇప్పుడు మీరు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్లు Jubilee Hills police station, Narsingi police station నుంచి ఈసారి సీన్ మళ్ళీ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చింది.
జూబ్లీ
తనని తన మీద దాడి చేసి shekar basha కొట్టాడని, తనకి అంటే ప్రైవేట్ పార్ట్స్ మీద దెబ్బలు తగిలాయని కూడా ఆమె ఆరోపణ చేశారు. కట్ చేస్తే సీన్ కట్ చేస్తే shekar basha ఒక గచ్చిబౌలి అటువంటి ఒక హాస్పిటల్లో కనిపించడం, సో అతనికి దెబ్బలు తగిలినాయి అని చెప్పేసి చేతికి ఒక బ్యాండేజ్ వేసుకొని, అంటే కాలర్ బోన్ దగ్గర బాగా స్ట్రెయిన్ అయింది అక్కడ వాళ్ళు కొట్టడం వల్ల అని, అలాగే మోచేతులు రెండు మోచేతులకి తల కాలు తుంటికి తగిలి అని ఇతనంతా కూడా చెప్పుకుంటూ వచ్చాడు.
హాస్పిటల్. అవును.
సో అతని తరపున, అతను హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి అతని తరపున అతని లాయర్ మధుశర్మ అని ఆయన సేమ్ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఆయన కంప్లైంట్ చేయటం తన తరపున.
ఓకే.
సో ఇది చూస్తే అసలు ఎవరు ఎవరు కొట్టారు, ఎక్కడ కొట్టారు అనే ప్రశ్నలు మళ్ళీ ఉత్పన్నమయ్యాయి.
అదే.
తను చెప్పిన దాని ప్రకారం చూస్తే shekar basha చాలా క్లియర్ కట్గానే చెప్పాడు తను.
ఓకే.
ఒక ఆంధ్రప్రభ ఛానల్కి వెళ్ళాను నేను, అక్కడ లైవ్లో ఆమె చాలాసార్లు నేను మాట్లాడుతూ ఉంటే ఆమె లైవ్లో చూసినట్టుంది. వాళ్ళకి యాంకర్లకి వాళ్ళకి కాల్ చే చేయటం చాలా డిస్టర్బ్ చేస్తూ వచ్చింది. తర్వాత ఇక అయిపోయే టైంకి ఇంకా టైం అవుతుందని చెప్పేసి అప్పటికే చాలా లేట్ అవుతూ ఉంది, ఆల్మోస్ట్ మిడ్ నైట్ అవుతూ ఉంది. అందు గురించి నేను బయటకు వచ్చే టైంలో కరెక్ట్గా ఆమె వచ్చి అక్కడ పెద్ద పెద్దగా గొడవ పెట్టుకుంటుంది ఛానల్ దగ్గర
ఓకే.
తన మనుషులతో వచ్చి, అవన్నీ కూడా మనకి వినిపిస్తున్నాయి యాక్చువల్గా లైవ్లో లాస్ట్ చివరిలో ఎవరో అరుస్తున్నట్టుగా. సో అదే లావణ్య అని చెప్పేసి అప్పటికి ఛానల్ వాళ్ళు చెప్పారు తనకి, శేఖర్ భాషకి ఇప్పుడు వద్దు, పోలీసులు వస్తున్నారు, పోలీసులకి మేము కాల్ చేసాం, వాళ్ళు వస్తున్నారు, సో మీరు మళ్ళీ వెళ్తే బయట మళ్ళీ గొడవ అయ్యే అవకాశం ఉందంటే అప్పటికి చాలా లేట్ అయింది కాబట్టి ఇంటికి వెళ్ళాలని దాంతో ఏమైతే అది అవుతుందని చెప్పేసి నేను బయటకు వచ్చాను.
ఓకే.
సో మెట్ల దగ్గర వీళ్ళు ఉండారు. సో లావణ్య నా మీద మళ్ళీ చెప్పులు విసిరేసింది, నేను ఆమెను తోసేసాను, ఆమె కింద పడిపోయింది.
సో ఆ తర్వాత ఇక ఇద్దరు వచ్చేసి నన్ను పట్టుకొని నన్ను నా మీద దాడి చేశారు అని ఆయన దెబ్బలు చూపించాడు అతను.
ఓకే.
సో మొత్తానికి ఆంధ్రప్రభ కార్యాలయం దగ్గర, ఆ ఛానల్ కార్యాలయం దగ్గర ఇదంతా కూడా ఈ గొడవ జరిగినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఏం జరిగి ఏం జరిగింది ముందుగా ఆమె వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేశారు.
అవును. ఓకే.
సో shekar basha కంటే ముందుగా
సార్ ఇక్కడ ఒక క్వశ్చన్ సార్, ఏంటంటే ఇప్పుడు shekar basha చూసుకుంటే lavanya డ్రగ్స్ ఇచ్చింది అని చాలా ప్రూఫ్స్ తీసుకొస్తున్నాడు. ఒక ఇరవై ఒక్క ఏళ్ళ అమ్మాయికి డ్రగ్స్ ఇచ్చిందని కూడా చెప్తున్నారు. సో మరి ఇంత జరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు సార్?
అదే ఇప్పుడు మనం
పోలీసులు ఎందుకు విచారణ చేయట్లా అంటారు?
ఇప్పుడు ఇంత కొట్లాటలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఆమె ఒకసారి అతని మీద చెప్పు విసిరింది లైవ్లోనే. సో చాలా వరకు లైవ్లో ఇట్లాంటి గొడవలు జరుగుతూ ఉంటే పోలీసులు శేఖర్ బాషాకి అలాగే లావణ్యకి ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి.
అవును.
సో ఇలా గొడవలు జరుగుతున్న పరిస్థితుల్లో ఈ ఇది ఈ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి దేనికి దారితీస్తాయి? క్షణికావేశంతో ఏమైనా చేయొచ్చు.
అవును.
సో ఖచ్చితంగా పోలీసులు కూడా వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, బయటికి రావద్దు, సో మేము ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము కాబట్టి మీరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి అని చెప్పేసి వాళ్ళైనా చెప్పాలి.
అవును.
సో ఇది మరి ఎందుకని పోలీసులు కూడా కామ్గా ఉంటున్నారు? వాళ్ళు కూడా కంప్లైంట్లు ఇచ్చిన తర్వాత కూడా అనేక సందర్భాల్లో లైవ్లోకి వీళ్ళిద్దరూ ఎందుకు వస్తున్నారు? పైగా మనం చూసాము, ఆమె తరపున లాయర్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ దిలీప్ శంకర, తను కూడా తను ఒక న్యాయవాద వృత్తిలో ఉన్నాడు. ఎంత ఉన్నా ఆరోపణలు ప్రత్యారోపణలు ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నా ఒక లా న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి అలా బూతులు మాట్లాడటం, సో అది చాలా ఘోరమైనటువంటి మాటలు. వేరే
అవును.
పబ్లిక్గా ఒక పబ్లిక్ డొమైన్లో మనం మాట్లాడుకోవడనటువంటి అసభ్యకరమైనటువంటి బూతులు శేఖర్ బాషాను ఉద్దేశించి అతను తిట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అది ఎంతైనా మీకు ఒక లాయర్ కదా మీరు, ఆమె తరపున డిఫెండ్ చేసే టైంలో దానికి తగ్గట్టు మాట్లాడండి.
అవును. ఒక ప్లేస్లో అవును.
కానీ ఇతన్ని పట్టుకొని అనరాని మాటలు అన్నాడనేది మాత్రం అక్కడ వాస్తవం స్పష్టంగా కనిపించింది.
అవును.
సో దీంతో ఏమవుతుందంటే దీనివల్ల ఇంకా లావణ్యంకి సంబంధించి లావణ్యం మీద జనాలకి ప్రజలకి సానుభూతి అనేది తగ్గిపోతూ ఉంది.
అవును.
సో ఆమెకు సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి ఆధారాలు అతను బయట పెడుతూ ఉండటము, అట్లాగే ఒక ఆడియో ఏదైతే లీక్ అయిందో మస్తాన్ సాయి అనే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి కూడా ఆమె జీవితంలో ఉన్నారని ఏమన్నారో అతనికి లావణ్యకి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ, ప్రైవేట్ సంభాషణ, అది ఆ ఆడియో లీక్ కావటంతో సో ఆమె యొక్క క్యారెక్టర్ అనేది దాని మీద ఒక మసకబారటం అనేది మొదలయ్యింది.
అవును
సో ఇప్పుడు ఆమె ఎట్లా
సార్ ఇక్కడ చూస్తే సార్ ఇప్పుడు shekar basha ఏమో అనేక ఆధారాలు తీసుకొస్తున్నాడు డ్రగ్స్ ఇచ్చిందని. అట్లాగే సో ఇక్కడ చూస్తే మస్తాన్ సాయితో తనకి ఎలాంటి సంబంధం లేదనేసి lavanya అంటుంది కదా డ్రగ్స్ విషయంలో. సో ఆ lavanya మొన్న మీరు చెప్పినట్టే లైవ్లో తనకి కాల్ చేసినప్పుడు తను ఎందుకు మాట్లాడలేదు అంటారు? తను కాల్ కట్ చేశాడు.
అంటే మస్తాన్ సాయికి ఈ పబ్లిక్ డొమైన్లోకి రావటం ఇష్టం లేదేమో అనిపిస్తుంది.
ఇష్టం.
ఇంత గొడవ జరుగుతూ ఉంటే తను బయటికి రావట్లే, అతని పేరు కంటిన్యూగా దీంట్లో వినిపిస్తూనే ఉంది, బట్ అతను ఎవరు, ఏంటి, ఎందుకు రావట్లేదు, ఇదంతా క్వశ్చన్ మార్క్గా ఉంది.
నిజ వినిపిస్తుంది కానీ కనిపించట్లే మనిషి. అవును.
సో మీరు ఇందాక మీరు ప్రస్తావించినట్లు ఏదైతే shekar basha ఆమె మీద చేసినట్టు తీవ్రమైన ఆరోపణలు, ఆమె వేరే వాళ్ళకు కూడా అంటే చిన్న చిన్న వాళ్ళకు కూడా ఆమె డ్రగ్స్ అలవాటు చేస్తూ ఉంది అని చెప్పేసి అతను ఆరోపణలు చేయటం, ప్రీతి ఉదయ్ అనే వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా ఆమె తమకు అలవాటు చేసిందని చెప్పేసి చెప్పటము, ఇదంతా కూడా ఒక రకమైన ఉచ్చు బిగుసుకుంటున్నట్టుగా అనిపిస్తూ ఉంది.
డ్రగ్స్ ఇస్తే. అవును.
బట్ ఏదేమైనా అసలు నిజాలు నిజాలు ఏంటి, ఇందులో అస్సలు మేజర్గా ఎవరిది తప్పు ఉంది, ఇది కేవలం lavanya raj tarun ఇష్యూ కాదు, దీని వెనక ఇది కూడా ఉంది, ఒక డ్రగ్స్ దందా కూడా ఉంది అని చెప్పేసి shekar basha చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో పోలీసులు ఎప్పుడైనా సరే వీళ్ళు మళ్ళీ ఇట్లా రాకుండా బయటికి రాకుండా అన్నా చేయాలి.
డ్రగ్స్. అవును.
ఎందుకంటే అతను ఎక్కడికి వెళ్తూ ఉంటే shekar basha అతను వెంటాడుతూ ఉంది.
అవును.
సో అతను కట్ చేయాలని చూస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అట్లాగే lavanya కూడా పదే పదే వచ్చి రకరకాల ఆరోపణలు ఆమె చేస్తూ ఉండటం చూస్తున్నాం. సో ఇదంతా కూడా ఎందుకు ఇలా ఒకసారి మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కాముగా ఊరుకోవాలా, పోలీసులకు అప్పచెప్పాలి.
అవును.
మరి పోలీసులు ఇన్ని రోజులుగా నెల రోజులు అయిపోయినా కూడా ఏం చేశారు, దీంట్లో ఈ కేసు పురోగతి ఏంటి అనేది ఇంతవరకు పోలీసుల సైడ్ నుంచి కూడా మనకు కనిపించట్లేదు. ఇప్పుడు ఇలా భౌతిక దాడులు కూడా దిగుతున్న సందర్భంలో పోలీసులు ఇప్పుడైనా సరే సరైన యాక్షన్ తీసుకొని వాళ్ళు బయటికి రాకుండా ఆపడము, అంటే మళ్ళీ మళ్ళీ రేపొద్దున ఏమవుతుందో తెలీదు, డైరెక్ట్గానే బహిరంగంగానే ఇట్లా గొడవ భౌతిక దాడులు జరగటం, చెప్పులు విసిరేయటాలు జరుగుతున్న క్రమంలో రేపు ఇంకేదైనా అంతకంటే తీవ్రమైనది కూడా జరిగే అవకాశం ఉంది.
అవును. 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 తనకి సెక్యూరిటీ కూడా కల్పించాలంటారు కదా సార్.
క్షణికావేశం. అవును అవును
ఎందుకంటే ఎక్కువగా తను బయటకు రావడము, ఈ సిచ్యువేషన్స్ అన్నీ అసలు పోలీసులే సెక్యూరిటీ ఉండుంటే తనకి ఈరోజు ఈ అవును.
అవును ఈవెన్ lavanya కూడా. సో ఎప్పుడు ఏం ఏం జరుగుతుందో చెప్పలేము.
అవును.
సో lavanya కి సెక్యూరిటీ అవసరము, shekar bashaకి సెక్యూరిటీ అవసరం, రాజధానికి ఇందులో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ ఇప్పుడు సెక్యూరిటీ అవసరం.
అవును.
సో అందువల్ల పోలీసులు సరైన చర్యలు తీసుకుంటే దీనికి కొంతకాలం అట్లా అంటే వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటూ పోవాలి. సో దాని పోలీసుల కంటే వీళ్ళు ఎక్కువ వాళ్ళ చర్యలు ఎక్కువ కనిపిస్తున్నాయి, వాళ్ళ యాక్షన్ ఎక్కువ కనిపిస్తూ ఉంది. సో ఇది మరి ఎంతవరకు దారి తీస్తుంది ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి సమాజంలో ఉంది ఇప్పుడు. ఇది ఒక అంటే అవాంఛనీయమైనటువంటి ఒక ఉదంతం, ఒక స్టోరీగా కనిపిస్తూ ఉంది. త్వరలో దీనికి పులి స్టాప్ పడాలి. అది ఏ మార్గంలో జరుగుతుంది ఏంటి, ఒకవేళ వీళ్ళల్లో ఎవరైనా తప్పులు చేస్తుంటే, చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు కనుక చేస్తూ ఉంటే తప్పనిసరిగా ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి.
శిక్ష పడాల్సి.
అదంతా పోలీసులు వెంటనే దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలనేది నేను కోరుకుంటున్నాను.